ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్లో చేరిన కడియం శ్రీహరికి మరో వివాదంలో చిక్కారు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. మాజీ ఉప ముఖ్యమంత్రి స్టేషన్ ఘన్పూర్ కడియం శ్రీహరికి బీఆర్ఎస్ వీడిన కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత వరంగల్ రాజకీయాల్లో కొన్ని ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కడియం ఆయన కుమార్తె ఎంట్రీని కాంగ్రెస్ నేతలు కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. దీంతో అధిష్టానం కల్పించుకోవడంతో పరిస్థితులు ఇప్పటికిప్పుడు సద్దుమణుగుతున్నాయి. అంతా ఓకే అనుకునే సమయంలో ఒకసారిగా వర్గ విభేదాలు బయటపడ్డాయి. ఇదివరకే కడియం శ్రీహరి కాంగ్రెస్లో చేరడాన్ని వ్యతిరేకించిన పార్టీ సీనియర్ నేత సింగపురం ఇందిర నిరసన నిర్వహణ ప్లాన్ చేయగా కాంగ్రెస్ పెద్దల చొరవతో ఆమె వెనక్కి తగ్గింది. కానీ తాజాగా కడియం శ్రీహరి ఇందిరా అనుచరుల మధ్య పార్టీలో చేరికల విషయంలో మరోసారి వివాదం తలెత్తింది. ఇది కాస్త ఇరు వర్గాల కార్యకర్తలు ఒకరిపై ఒకరు దాడులు చేసుకునేంత వరకు కూడా చేరుకుంది. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కడియం ఇందిరా అనుచరులు తీరు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలోనే వరంగల్ పార్లమెంటు పరిధిలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం బుధవారం పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి స్టేషన్ ఘన్పూర్ నుండి అనగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఆయన కూతురు కాంగ్రెస్ పార్టీ వరంగల్ ఎంపీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య, పార్టీ నియోజకవర్గం నాయకురాలు సింగపురం ఇందిర, ఇతర నాయకులు అంతా హాజరయ్యారు. ఈ సమావేశానికి నియోజకవర్గంలో వివిధ ప్రాంతాలకు చెందినటువంటి కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. సమావేశం సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కొందరు కడియం అనుచరులు కాంగ్రెస్ కండువా కప్పుకునేందుకు సిద్ధమయ్యారు. దీంతో ముందు పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు పెట్టుకున్నారు. కాగా ఈ చేరికలో ప్రధానంగా కడియం శ్రీహరి అనుచరుడు లింగాల ఘన్పూర్ జెడ్పీ సభ్యుడు గుడి వంశీధర్ రెడ్డి, ఇంకొందరు నాయకులు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరేందుకు రెడీ అయ్యారు. దీంతో వంశీరెడ్డి కాంగ్రెస్లో చేరడం ఇష్టం లేని కొందరు ఆయన చేరికను వ్యతిరేకించారు. ఆయన పార్టీలో చేరిక తీసుకోవద్దని డిమాండ్ చేస్తూ మీటింగ్ హాల్ వద్ద ఆయన ఏర్పాటు చేసుకున్న ఫ్లెక్స్ను చించేశారు. ఈ క్రమంలో ఇరు వర్గాల నడుమ మాట మాట పెరిగి తోపులాట దారి తీసింది. దీంతో ఇరు వర్గాల కార్యకర్తలు ఒకరిపై ఒకరు దాడులు కూడా దిగారు. దీంతో కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం కాస్త తీవ్ర ఉద్రిక్తత దారి తీసింది. ఒకవైపు స్టేజ్ మీద కడియం శ్రీహరి, ఇందిరాతో పాటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య, ఇతర నాయకులు ఉండగానే ఇరు వర్గాల కార్యకర్తలు మాటల యుద్ధానికి దిగారు. తోపులాట జరిగి తీవ్ర ఉద్రిక్తత దారి తీయగా కడియం సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అయినా కొంతమంది వినకుండా వాగ్వాదాన్ని కొనసాగించారు. దీంతో చిన్నగా మొదలైన గొడవ కాస్త కంట్రోల్ చేసి తప్పే పరిస్థితి చేరుకుంది. అనూహ్య పరిణామంతో కంగుతిన్న కడియం శ్రీహరి సమాధానించే ప్రయత్నం చేసినా ఫలితం లేకుండా పోయింది. చేరికల కారణంగా వివాదం మొదలై కావడంతో కడియం శ్రీహరి, కడియం కావ్య ఇద్దరు కార్యక్రమం పూర్తిగా కాకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత అక్కడ చాలాసేపు గందరగోళ పరిస్థితులు నెలకొనగా కడియం శ్రీహరి, కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అందరూ సైలెంట్గా మీటింగ్ అయితే ముగించారు.